అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Uttarakhand ప్రభుత్వం ఇటీవలే యూనిఫామ్ సివిల్ కోడ్ ను అమల్లోకి తీసుకొచ్చింది. అయితే దీనిపై ఒక్కొక్కరు ఒక్కో రకంగా స్పందిస్తున్నారు. ఇదే క్రమంలో బాలీవుడ్ కు చెందిన ఓ ప్రముఖ నటుడు చేసిన ప్రకటన తీవ్ర దుమారం రేపుతుంది. ఆయన ఏం చేశారంటే, ప్రముఖ నటుడు, రాజకీయ నాయకుడు శత్రుఘ్న సిన్హా ఇటీవల తరచూ వివాదాల్లో వార్తల్లో ఉంటున్నాడు. కొన్ని సందర్భాల్లో అయితే ఆయన చేస్తున్న కామెంట్స్ తీవ్ర వివాదానికి దారితీస్తున్నాయి. ఈ క్రమంలోనే శత్రుఘ్న సిన్హా ఉత్తరాఖండ్లో యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు గురించి మాట్లాడారు. ఇదే సమయంలో దేశవ్యాప్తంగా మాంసాహార ఆహారాన్ని నిషేధించాలని ఆయన డిమాండ్ చేశారు. దీంతో ఆయన తీవ్ర విమర్శల పాలవుతున్నారు. యూనిఫామ్ సివిల్ కోడ్లో కొన్ని లొసుగులు ఉన్నాయి. యూసీసీ నిబంధనలను రూపొందించే ముందు అఖిలపక్ష సమావేశం నిర్వహించాలని, ఇక ఉత్తరాఖండ్లో ప్రాథమిక స్థాయిలో యూసీసీ అమలు చేసేందుకు నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. దీన్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలనేది నా డిమాండ్. అలాగే దేశంలో గొడ్డు మాంసం మాత్రమే కాదు, అన్ని రకాల మాంసాహారాల వినియోగాన్ని నిషేధించాలి. ఉత్తర భారతదేశంలో అమలు చేస్తున్న నియమాలను ఈశాన్య రాష్ట్రాల్లో విధించలేం అని శత్రుఘ్న సిన్హా వ్యాఖ్యానించారు. అయితే శత్రుఘ్న ప్రకటన చర్చకు దారితీసింది. మాంసాహార నిషేధన ఏంటి అని, యూసీసీలో ఏ ఆహారాలు తినాలో ఏం తినకూడదో చెప్తారా అని కొందరు నెటిజన్లు నటుడిని విమర్శిస్తున్నారు. ఇక యూసీసీ ఆహారపు అలవాట్ల గురించి కాదు, ఇది వివాహం, ఆస్తి హక్కుల గురించిన చట్టం. ఒకవేళ భారతదేశం అంతటా మాంసాహారాన్ని నిషేధిస్తే ఎలా ఉంటుంది? కామెంట్ చేయండి.